ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియో ఏంటంటే మేము జిలిమెల్లి చేపలకైతే వెళ్ళాము. అక్కడ మా బావ మా ఊళ్ళో అలా చేపలు అయితే దొరికాయి కొన్ని. ఆ వీడియో అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి అయితే వెళ్దాం.
మా చక్రాలు మాట్లాడుతూ
రోజు రోజు
నీ వీడియో తీస్తే పోరా బాబు, ఎక్కడ మునిగి అక్కడ వెళ్తారు.
ఎక్కడ వెళ్తారు? చేపలకి వెళ్తున్నాం, చేపలకే. మావులు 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 చూడడానికి వెళ్తున్నాం.
చేపలు
జిలిమేలు చెరువు ఇది.
అందులో గేరాలు ఎవడు రాడా?
సంచి పట్టుకో మామూలుగా.
మంచిగా పట్టుకురు.
మూడు మట్టలు పట్టుతారు అర కేజీ లాగా జారిపోతాయి. పట్టుకో, లేకపోతే
పిచ్చి తొందర చాలా ఇరవై రెండు మాటలు పడతాయి గేరాలు అయితే.
పట్టుకో.
బాగా ఇటీవల గేలలు వేయట్లేదురా.
మీరు
గేలలకు వచ్చిన మనకు ఎర్ర వాసన తెలియదు వీళ్ళకి.
ఇటు పట్టుకోపోతే పోతా తెలుసా?
తలకాయ పట్టుకోవాలి మరి, తలకాయ పట్టుకుపోతే దోషకం జాతాయి.
ఒక రోజు దానికి నాలుగు ఐదు పట్టే తాంబేడు. నువ్వు చెప్తానమ్మా వెంకటగారికి ఇచ్చా తెచ్చింది తెలుసా?
తెచ్చిన కొన్నమన్నాడు
బా నేను చెప్తూనే ఉంటా.
కొన్నా
మన మామూలు
కొన్నమన్నాడు ఒకటి యాభై రూపాయలు అంట.
బో అంటే బాబా దగ్గర తెస్తే ఏదో అనుకుంటాను అతను.
అదే అందరు అడుగుతారు, అందరు అడుగుతారు అని.
అందరూ అడిగాను కాదు, రేట్ ఎంత చెప్పారంటే యాభై రూపాయలు ఒకటి అన్నాడు.
యాభై రూపాయలు అన్నా మూడు మాటలు ఎన్ని వస్తాయి తెలుసా? అర కేజీ దాకా వచ్చేస్తుంది దగ్గర దగ్గరగా. ఇంక రెండు ఉంటాయి.
ఇవాళ పడ్డాయి, మన పడ్డాయి ఇది
లేవు నిజమే, లేక ఉండదు.
గడ్డి తీసేసారు పైది.
తీసేసారు పక్క తీసుకోవాలి.
ఏడు వేలు ఇంక మూడు వేలు చాలు రా అర కేజీ అయితే ఫ్రై.
కొత్త పగిలిపోతుంది మామూలుగా.
ఏడు వంట వండకపోతేనా
ఎక్కడ పెరిగింది రా? నాలుగు రోజులు నా తీసేసింది, నాలుగు రోజులు అయింది అసలు.
దారి మూసేసిందిగా.
ఇక్కడ మామూలు ఏం చేసేది
మామూలు ఏది ఏం చేశారు అమ్మా? లేదు
తీసేసింది
మావు తీసేసారు.
అదే
గండేది నువ్వు చెప్తున్నా దించారు
ఇప్పుడు తిరగడము మామూలు లేదు.
లేదుగా మావు.
ఆడ
లేదు, అది తెలుసులేదు
వేరే చోట ఏడం పెట్టిన
మొత్తం
ఆడ పెట్టినట
ఎంత లోపలికి ఇప్పుడు వచ్చేది.
ఉంటుంది. ఇగో ఇవన్నీ గాలి కదా.
నలుగు నలిగిపోయాను కదా మొత్తం.
వెళ్తాకి దారి లేదు, ఇంత లోపలికి ఎట్టొచ్చారు.
పెద్దవి పడిపోయింది.
ఏదో తీశారు కాబట్టి ఇవి ఉన్నాయి, ఇవాళ పడ్డాయి.
గేదెలోడు అంటాడు
ఎక్కడున్న కొర మీద మొలా ఉరుకుంటుంది
వద్దారు దాంట్లో దూరం
అది బురదలో. దీంట్లో దూరం చచ్చిపోతాయి. ఉండవు తెలుసు, ఉండవు.
ఉండవు, తీసి పడదాం గారి.
అది దెంగేరుగా లంజడుగా
చంద్రకాలనీలో.
ఈ అట్టం ఉన్నాయి, ఇవాళ పడ్డాయి
అయ్యే వాళ్ళు పడే లేకపోతే ఉల్లిపాయ బజ్జీలే రాని అడి దగ్గరే లేదా
ఉండవు.
నేను బాగుపడి ఉంటాయి ఇంతకుముందే
పొద్దునే అట్ట కూడా ఉంటాయి. ఇవి
చేపలు కొడుతుండే మనిషి అవి కొద్దిగా లేకుంటారు.
చెరువు వంటకి అట్ట ఉంది కానీ మామూలు ఉంటుంది.
అవి పెద్ద పడితే ఆడ పెట్టుంటారు.
పెద్ద మామూలు ఉండొచ్చు, పెద్ద చిన్న మామూలు లేవు, పెద్ద మామూలు ఉంటాయా?
గడ్డేదే, గడ్డి లేకుండా ఎట్ట మేపుతున్నా.
చేపలు దొరుకుతాయని.
స్నానం చేసా ఏడకాదే ట్యాంక్ గడ్డి వచ్చింది. నువ్వు అన్నదే కట్టలే తిరులా మేపడం బెస్ట్. ఓయ్ యంత్రాలు పెట్టా ఉంటాయి.
కొమ్ములు ఊపుతుంది అది.
అది ఏడంట ఉంటా దిగేళ్ళు.
మట్ మట్టలు తాంబేలు పిల్ల అందరూ వద్దులే.
ఇది పెట్టు, ఇది పెట్టు,
నువ్వు అన్నట్టు తాంబేలు పిల్ల ఉంది కదా, తినరా.
ఇది పెట్ట.
చిన్నదిరా అది, చిన్నది
ఏది పడిసి పెట్టు.
ఏది చిన్న పిల్లయ్యా,
చిన్నది
ఇది మట్ట ఒకటి ఉంది, మట్టది ఊరు మరీ చేసాను
అది కూడా అది అదొద్దు పట్టు చెప్ దెంగే నా ఫుల్ అది చిన్నది అది
చిన్న పిల్లయ్యా, తాంబేలు పిల్ల
తీసేద్దాం, తీసే
వద్దు,
కనపడతలే.
తీసేసి.
పడేద్దాం వద్దులే.
అమ్మ పెద్దని వాడవచ్చు పడితే
తాంబేలు అన్నారు నిజంగా పడిందిలే కానీ పెరిగిపోతే మన ఖర్చు వస్తుంది అది.
ఊరికిపోతే
అన్న తీసుకో
ఏం చేసుకుంటారు దాన్ని?
మామూలుగా
మామూలుగా వదిలేద్దాం రా,
అడుగులు వేస్తాం,
చెరువులు వదిలేద్దాం, కాసేపు చూద్దాం.
ఆడుకుంటాం దాంతో.
ఎదురవుతుంది.
నాలుగేనాటి నాలుగేనా
అటు అన్నాను
ఇంకోటి అది మాము మామూలు
మావ తీసి ఏం చేశారుగా, వదిలే
వదిలేద్దాం రా.
గీత పొడిచారు.
మామూలుగా వదిలేద్దాం, బాగుంటుందా?
ఎవడి చూపి మంచిగా పట్టుకో.
వీడియో చేస్తున్నారా? నా సౌదు కానీ నువ్వు ఒకడు వణుకు కూర వణుకు దాకలైద్ది.
ఏమైందిరా? గీత అంత ఉంటే అయిద్ది.
దీన్ని అంటుకునేది వదిలేస్తున్నా. దా వీడియో ధరా
వదిలే
అది చూడు, బురదలో బురదలో దాక్కుంటుంది ఇది.
అటు లోపలికి వదిలే.
ఇది ఏడే దాక్కుంది అది.
వదిలేరా గడ్లు, అది వెళ్ళిపోద్ది. ఇసిరేసింది యారు ఇది.
మన ఒకటి రెండు ఉన్నాయి.
ఉన్నాయి రెండు రెండు మాటలు
తీసి పడదాం కదా బాబా, లేకపోతే
అది అంటే మంచిగా భలే సూట్ అయ్యింది. అది కష్టం
ఇవి ఈ రోజే పోయినట్టు ఉన్నాయి.
మూడు ఐదు వీటి మీద ఉంటుంది అర కేజీ
ఊరు అర కేజీ అంటే దగ్గర దగ్గరగా ఉండమనుకున్నారు మాటలు.
అర కేజీ అర కేజీ ఉంటాయి అర కేజీ ఉంటాయి పెద్ద మాటలు ఇవి.
కానీ అదే తీస్తే అదే మంచి మంచి సూట్ అయింది.
నత్తలు నత్తలు కూడా
నత్తలు ఏం చేసుకుంటారు?
నువ్వు తింటావు కదా పచ్చి.
పచ్చి ఎడ తింటారు బాబు, పెంకి పక్కన కొట్టుకుని తింటారు.
మరి అది
గవర్నమెంట్ వాళ్ళేదా
దీంట్లో గోదావరి బొజ్జ వస్తుంది, అరకం పెడదాం.
బొద్ద తగ్గిద్ది తింటే. పత్తి చేను అంటారు, పత్తి చేను అంటే గడ్డి ఉంది. వెళ్తానేంటిది
మామూలుగా
అయిపోయినాయి మామూలుగా.
ఈ మొత్తం మెత్త.
ఆ మామూలు లేకపోతే పని అయ్యేది. మంచి సూట్.
ఆయన మామూలు సేవలు అయిపోయారు, మొత్తం అయిపోయారు కానీ
నేను ఐదు రోజులు వేసింది రానట్టు వచ్చి తీసే ఉంటారు, లేకపోతే ఎందుకు ఉంటాయి పరమేళ్ళు దొరకలే.
తీసేసారు. ఇవాళ రాలేదేమో, లేకపోతే ఇవి కూడా ఉండేవి కావు.
నీళ్ళు అయిపోయారంటే ఇక డైలీ తీస్తూనే ఉంటారు.
ఒకసారి చూస్తే అర్థమైపోతాం.
వెళ్తే అనుకున్నా, ఎందుకంటే ఇక్కడ తిరిగి అయితేనే తీస్తారు.
నువ్వు ఇక రావట్లేదని సాయంత్రం కూడా వేసేస్తారు. ఇంకా అర కేజీ ఉంటాయి, నేను ఫ్రై చేపిద్దాం.
ఏయ్
నువ్వు చేస్తావు ఎక్కడ చేపియాలని చెప్పు ఒక మాట.
ఏది ఒకటి చేద్దాంలే.
ఒకటి తక్కువ మాటలు గ్యాల మళ్ళా పడతాయి. మామూలు పడితే పడతారు గ్యాల పడమనుకున్నాండి, పడతాయి.
గేరళ గేరళ వాడ అది దెంగిద్దిరి, అది ఎటు పడితే అది చెప్పినా
ఏడది ఇది
ఏమినా
ఏ పాల పాల నీ నీ కింద
నీళ్ళు కదా,
నీళ్ళు లేకపోతే ఒక మాత్రం కొరకు
నీళ్ళు కాబట్టి ఆగింది అది.
అయింది.
అయిపోయినాయి లేక.
నేను మేపుకోయ్యా ఇటు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చేపలు అయితే దొరికాయి. దొరికిన తర్వాత చూడండి, ఇక్కడ గురుగూర మొత్తం
నీకొద్దేంటి? నీకొద్దా?
మొత్తం గురుగూర దొరికింది, చాలా దొరికింది.
వద్దా అని నేనేమన్నారా?
ఒక సంచిలో అయితే సంచి నిండా కోసి ఇక్కడ ఇంటికైతే తీసుకెళ్ళాము.
మొత్తం అది దిగారు పది చేని అంట. అది నీకు కావాలి వద్దా అన్న. కోసుకో, తోట నిండా దిగారు.
పత్తి చేనులో అయితే ఈ గురుగూర చాలా ఉంది ఇక్కడ జీలుగుమిల్లి చెరువు పక్కన. ఎవరైనా కావాలనుకుంటే వచ్చి తీసుకెళ్ళచ్చు.
పప్పులు వేసుకుంటే మాలా ఉంటుంది
ఓకే ఫ్రెండ్స్, ఇంతే వీడియో.
మొత్తం.
ఇంటికైతే వెళ్తున్నాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.